హైదరాబాద్లో గ్లోబల్ సిటీ గుర్తింపు కోసం కృషి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే దానం నాగేందర్.
ప్రజాపాలన ప్రజా ఉత్సవాల భాగంగా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత గత సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవాలని మొన్ననే మీరు చూశారు. ముఖ్యమంత్రి గారు వరంగల్లో జరుపుకున్నటువంటి రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ విషయంలో కానీ, నిన్న మొన్న మహబూబ్ నగర్ లో జరుపుకున్నటువంటి రైతు రుణమాఫీ కానీ, భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ ప్రజా ఉత్సవాల భాగంగా ఈ రోజు వివిధ డాక్టర్లకు చీఫ్ మినిస్టర్ గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గవర్నమెంట్ అడ్వైజర్స్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు కేశవరావు గారు, వేమ నరేందర్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, చైర్మన్లు, ఈ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పెద్దలందరికీ ఈ ఉత్సవంలో భాగంగా ప్రత్యేకంగా ఖైరతాబాద్లో ఈ యొక్క ఆరోగ్య కార్యక్రమం సంబంధించి సుమారు 200 అంబులెన్స్, 108 అంబులెన్స్ ప్రారంభించినటువందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవాలు అనేది గత ఎప్పుడు లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది కోట్ల రూపాయలు ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ గతంలో జరిగినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఒక గడిలో పెట్టాలని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లాలని, ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీ యొక్క గ్లోబల్ సిటీగా గుర్తింపు పొందడానికి, నంబర్ 1 హైదరాబాద్ సిటీగా చేయాలని, తెలంగాణని 29 రాష్ట్రాలకు మించి మన రాష్ట్రము నంబర్ 1గా ఉండాలని ముఖ్యమంత్రి గారు సంకల్పించినటువంటి ఈ సందర్భంలో ఈ ఉత్సవాల్లో ఇప్పుడే వారు చెప్పినట్టుగా ఒక ఎవరికో ఇద్దరికి సర్టిఫికెట్లు వస్తే వాళ్ళు సంతోషం కాదు, మీ అందరికి కూడా ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా అన్ని వస్తూ ఉంటాయి, అభివృద్ధి ఫలాలు మీ అందరికి వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు ప్రజా ఉత్సవాలు మనం జరుపుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క విజయ ఉత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఆరోగ్య మంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున, ప్రత్యేకంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ జై హింద్. Thank you.